సీతారాముల పెళ్లికి 15 రోజుల సమయం ఎందుకు పట్టింది? కోడలు గొప్పనా, అల్లుడు గొప్పనా? అసలు పెళ్లికి ముందు ఎలాంటి విషయాలు మాట్లాడుకోవాలి? అసలు శివధనుసు ప్రాముఖ్యత ఏమిటి? Keep watching. రామలక్ష్మణులు విశ్వామిత్రునితో కలిసి జనక మహారాజు యాగానికి బయలుదేరి వెళ్లారు. విశ్వామిత్రుడు జనకునితో రామలక్ష్మణులు ఇద్దరు శివధనుసును చూడడానికి ముచ్చట పడుతున్నారని, దానిని ఒక్కసారి చూస్తే ఎంతగానో సంతోషించి వెళ్ళిపోతారని చెప్పాడు. అడిగారు కదా అని చెప్పి చూపించి వెళ్ళిపోమని చెప్పలేదు. ముందుగా శివధనస్సు అసలు అతని దగ్గరికి ఎలా వచ్చింది, అసలు దాని గొప్పతనం ఏమిటి, అసలు శివధనస్సు అంటే ఏమిటి, ఇదంతా చెప్పుకుంటూ వచ్చాడు. చూడండి, ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా గొప్పది లేదా చెడ్డనిది అంటే వెంటనే వారిని నమ్మేయకూడదు. అసలు దాని అంతరార్థం గ్రహించాలి. అది మంచిది అని కానీ చెడ్డది అని కానీ మనం మనస్ఫూర్తిగా నమ్మినప్పుడే దాని విలువ ఏంటో అర్థమవుతుంది. శివధనస్సు చాలా గొప్ప ధనుసు. శివధనస్సు శివుని చేత ఇయ్యబడినది. ఎన్నో ఏళ్లుగా జనకుని దగ్గర పూజలు అందుకుంటూ ఉన్నది. అది ఎలాంటి ధనస్సు అంటే దానిని 8 చక్రాలు ఉన్న ఒక దివ్యమైన పెట్టెలో పెట్టి దాన్ని లాగాలంటే దాదాపు 6000 మంది బలిష్ఠులైన వారు కావాలి. అంటే 6000 బాడీ బిల్డర్స్ లాంటి వాళ్ళు కావాలి. పూర్వం దక్షుడు.